హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARIRUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. చపాతీలతో లడ్డు ఎలా చేస్తాను అనేది వీడియోలో చూపించబోతున్నాను. దానికోసం అయితే 2 చపాతీలు అయితే అవసరం ఉంటాయండి. నేనైతే 2 చపాతీలు అయితే తీసుకున్నాను. వీడియోలో చూపించినట్టుగా మనం చిన్న చిన్న పీసెస్గానైతే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని మనం మిక్సీలో వేసుకొని కొంచెం లైట్గా మనం మిక్సీ అయితే చేసుకోవాలన్నమాట. ఈ లడ్డూని ఎవరైనా తినొచ్చండి, పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా తినొచ్చు. ఇది తీసుకోవడం వల్ల మా హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. పిల్లలు బలంగా దృఢంగా ఉండడానికి కూడా యూస్ఫుల్గా ఉంటుంది. అప్పుడప్పుడు ఇవి చేసి పెడుతూ ఉంటే పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ అనేది కూడా గెయిన్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనమైతే చిన్న చిన్న పీసెస్గానైతే చేసుకోవాలి. చేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలండి. చూసారు కదా వీడియోలో, ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా చేసుకుంటే మనకు మిక్సీలో కూడా ఈజీగా మనకి పౌడర్ అవుతుందన్నమాట. ఈ విధంగానైతే చేసుకొని మనం మిక్సీలో అయితే వేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ విధంగా చపాతీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇది తీసుకోవచ్చు. చపాతీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి కూడా ఈ విధంగా చేసి పెట్టినట్లయితే వాళ్ళకి చాలా ఇమ్యూనిటీ పవర్ కానీ అండ్ ఎముకలు కూడా బలంగా తయారవుతూ ఉంటాయి. సో ఈ విధంగానైతే మనం పేస్ట్ అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పౌడర్ అండి, పౌడర్ లాగా అవుతుంది, పేస్ట్ ఏం కాదు. కొద్దిగా చపాతీలు చేసిన తర్వాత కాసేపులో అలా 5-10 మినిట్స్ అలా గాలికి వదిలేస్తే గట్టిగా అయిపోతూ ఉంటాయి కదా. సో అలా గట్టిగా అయిన తర్వాత మనము మిక్సీలో చిన్న చిన్న పీసెస్గా చేసుకుని ఇలా మిక్సీలో అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగానైతే మనం పౌడర్ లాగా చపాతీలు అయితే పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని మనం సైడ్కి అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా చేస్తే ఏంటి అంటే చాలా చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి మీరు కూడా. నెక్స్ట్ ఒక కప్ అయితే పల్లీలు అయితే తీసుకున్నానండి. పల్లీలు తీసుకొని కాస్త అలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మనం వేయించుకోవాలన్నమాట. ఆ విధంగా వేయించుకొని పై పొట్టంతా తీసేయాలండి. పల్లీలకు ఉన్నటువంటి పై పొట్టంతా కాసేపు అలా వేయించుకొని సైడ్కి పెడితే చల్లారిన తర్వాత పొట్టు అనేది అదే రిమూవ్ అయిపోతుంది. మనం చేతులతో ఇలా రబ్ చేస్తూ ఉంటే రిమూవ్ అయిపోతూ ఉంటుంది. సో ఈ విధంగా పల్లి పొట్టు తీసుకొని కూడా ఇది పౌడర్ మరీ పైన పౌడర్ లాగా కాకుండా కాస్త అలా పౌడర్ అయితే చేసుకోవాలి. చేసుకొని అది కూడా సైడ్ పెట్టేసుకొని నెక్స్ట్ నేను ఒక కడాయిలో అయితే 2 స్పూన్ల నెయ్యి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు చపాతీ పౌడర్ చేసుకున్నాం కదా చపాతీలు, అది కాస్త నెయ్యిలో రోస్ట్ చేసుకోవాలి, కాస్త అలా వేయించుకోవాలన్నమాట. వేయించుకుంటే ఏంటంటే లడ్డు అనేది చాలా బాగా టేస్టీగా వస్తుందన్నమాట. టేస్ట్ కోసం మనం నెయ్యిలో అలా కాస్త వేయించుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా అయినా చేయొచ్చు. సో ఈ విధంగా చేస్తే పిల్లలకి ఇంకాస్త ఇష్టంగా తింటారనేసి ఈ విధంగానైతే నేను నెయ్యిలో వేయించుతున్నాను. ఇట్లా వేయించుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలా పౌడర్ వేయించుకున్న తర్వాత సైడ్కి అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే కాస్త అలా నెయ్యిలో వేయించుకోవాలి. వేయించుకుంటేనే మనకి లడ్డు అనేది టేస్ట్ వస్తుందన్నమాట. ఈ విధంగా వేయించుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. సో అది మనకు చపాతీ పౌడర్ అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా నెయ్యిలో వేయించుకోవాలి. నెక్స్ట్ పల్లీలు అయితే పొట్టు తీసేసి ఈ విధంగా చేసుకోవాలండి. చేసుకొని మిక్సీ జార్లోకి పోసుకొని నేను చూపించిన విధంగా పౌడర్ అయితే చేసుకోవాలి. చేసుకొని చూడండి, ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగా వస్తుందండి లడ్డూలు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పల్లీలు కూడా పౌడర్ చేసుకోవాలన్నమాట. రెండు మిక్సింగ్ చేసుకోవాలి. 2 చపాతీలకి 1 కప్పు పల్లీలు తీసుకున్నానండి. 1 కప్పు పల్లీలు, 1 కప్పు బెల్లం అండి, 3 యాలకులు తీసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ లడ్డు ప్రిపరేషన్ ఒక్కసారి చూడండి. ఈజీ అండ్ సింపుల్ రెసిపీ అండి. ఈ విధంగా బాగా కలుపుకొని కాస్త నెయ్యి వేసుకొని ఇందులోకి బెల్లం వేసుకొని నెయ్యి వేసుకొని బాగా ముద్దల్లాగా చేసుకొని అలా 5-10 నిమిషాలు సైడ్ పెట్టేస్తే మనకు కావాల్సినటువంటి లడ్డూలు అనేవి తయారైపోతాయి. చూస్తున్నారు కదా, మొత్తం మిక్సింగ్ అయితే చేశాను. నెక్స్ట్ నేనైతే బెల్లం యాడ్ చేస్తున్నాను. ఈ విధంగానైతే మనం బెల్లాన్ని అయితే తరుముకోవాలండి, గడ్డలు గడ్డలు కాకుండా ఈ విధంగా మనము పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకొని మనం ఈ విధంగా చేసుకొని బాగా కలుపుకోవాలి, నెయ్యి వేసి కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే చేసుకోవాలి. అసలే పిల్లలకి సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదండి. సమ్మర్లో పిల్లలకి ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటే వాళ్ళు కూడా హాలిడేస్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి ఈ విధంగా.
బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కాస్త నెయ్యి వేసుకొని బాగా మళ్ళీ ఒకసారి మొత్తం కలిసిపోయేలాగా కలుపుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉండలు ఉండలు లడ్డూలు లడ్డూలు చేసుకోవాలి బాగా. ఈ విధంగా లడ్డూలు అయితే ప్రిపేర్ చేయొచ్చు మనము. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి, టేస్టీ ఉంటాయి, హెల్త్కి మంచిది అండ్ ఎవరైనా తినొచ్చు అన్నమాట ఇవి. ఈ ప్రాసెస్ వీడియో చూసిన తర్వాత ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Friends, relatives, neighbours, family members ఎవరైనా కానీ ఈ వీడియో అనేది షేర్ చేయండి. వాళ్ళకు కూడా నచ్చినట్లయితే వాళ్ళు కూడా ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. చూస్తున్నారు కదా లోపల కూడా ఎంత బాగుందో, స్మూతీగా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you. Keep watching.